ఈ అమ్మాయి ఎవరో తెలుసా? చాలామందికి తెలిసి ఉండదు, నేను చెప్తాను. మన తెలుగు అమ్మాయి పేరు జ్యోతి యర్రాజీ. ఇటీవల జరిగిన అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో కేవలం 12.96 సెకండ్లలో 100 మీటర్ల హడిల్స్లో విన్నింగ్ సాధించి మనకి పతకాన్ని సాధించి పెట్టింది. చప్పట్లు లేవు, కంగ్రాచులేషన్స్ లేవు, సంబరాలు లేవు, అసలు చూడ్డానికి జనాలే లేరు. ఎంతో బాధతో పతకాన్ని తీసుకుంది. అవునులే, చిన్న చిన్న షోస్ దగ్గర నుంచి పెద్ద పెద్ద షోస్లో గెలిచిన, అంతెందుకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళ గురించి సంబరాలు చేసుకుంటాం, సెలబ్రేషన్స్ చేస్తాం, చాలా గొప్పగా గుర్తుపెట్టుకుంటాం. తిననెందుకు పట్టించుకుంటాం మనం, అంతే, ఇంక్లూడింగ్ మీ. జస్ట్ ఇప్పుడైనా తన గురించి తెలిసేలా షేర్ చేయండి. Congratulate her, Jyothi Yarraji.